అతనికి జీవితంలో పెద్ద కల ఒకటి ఉంది. అదే తన పొలంలోని ఎడారి భూమిని సారవంతమైన పచ్చని పొలంగా మార్చాలి అని. కాని ఆ భూమి ఎండిపోయి నీళ్లు లేక గట్టిగా మారిపోయి ఉంది. గ్రామస్తులు అతన్ని చూసి, ఇది అసాధ్యం, నీ ప్రయత్నం వృధా అని హేళన చేసేవారు. కాని కాశీ మాత్రం తన మీద తాను ఎంతో నమ్మకంగా ఉన్నాడు. అతను ఒక చిన్న గిన్నె తీసుకుని దూరంగా ఉన్న చెరువు నుండి నీళ్లు తెచ్చి ప్రతిరోజు ఆ భూమిపై చల్లడం మొదలుపెట్టాడు. రోజు ఉదయం సూర్యోదయం సమయంలో ఒక గిన్నె నీళ్లు, సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో మరో గిన్నె నీళ్లు. ఇది అతనికి ఒక దినచర్యగా మారిపోయింది. అలా వారాలు గడిచాయి, నెలలు గడిచాయి. కాని భూమిలో మాత్రం పెద్దగా మార్పు కనిపించలేదు. గ్రామస్తులు అతన్ని మూర్ఖుడు అని అనుకున్నారు. అయినా సరే కాశీ మాత్రం తన విశ్వాసాన్ని కోల్పోలేదు. అతను స్థిరంగా తన పని తాను చేసుకుంటూ పోయాడు.